అందరికీ నమస్తే అండి. parvathijejamma ఛానల్కు స్వాగతం.
పడి మొలిచి ఇంత పెద్ద కాయ కాసిందండి. అది ఏం కాయో తెలియలేదు. అది ఇప్పుడు పండి ఇలా ఉంది. ఈ కాయ ఏమిటో చెప్పండి ఫ్రెండ్స్ అని అడిగినప్పుడు చాలామంది సమాధానం చెప్పారండి. చెప్పిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నానండి. వారందరి పేర్లు ఇప్పుడు చెప్తానండి. My home నుండి దోసకాయ అని చెప్పారండి. వంశీచరణ్ గారు స్వీట్ దోశ అని చెప్పారు. యూజర్ గారు బూడిద గుమ్మడి అని చెప్పారండి. హనుమయ్య గారు దోసకాయ అని చెప్పారు. నసీనా గారు కర్బూజా అని చెప్పారండి. మీతో మీ విజ్జి అనేవారు గుమ్మడి అని చెప్పారండి. నళిని గారు దోసకాయ అని చెప్పారు. లిబియో గారు దోసకాయ అని చెప్పారండి. సరళ గారు తెలియదు అని చెప్పారండి. వీరందరికీ కృతజ్ఞతలు అండి. అందరికీ అని ఎందుకంటున్నాను అంటే, సరిగ్గా చెప్పిన వారికి కృతజ్ఞతలు సరే, కొంచెం సరిగ్గా చెప్పలేని వారికి కూడా ఎందుకు కృతజ్ఞతలు అంటే, వారు చెప్పడానికి ప్రయత్నించారు కదండి. నాకు అది చాలా సంతోషం అనిపించింది. ఎందుకు అంటే శ్రద్ధ ఉండబట్టే కదా, మొక్కలంటే శ్రద్ధ ఉండబట్టే కదా తెలుసుకోవాలనే చెప్పాలి అనే ఇంట్రెస్ట్ వచ్చింది. మనకి కావలసింది కూడా అదే కదా అండి. అందరూ మొక్కలు పెంచాలి, మొక్కల మీద శ్రద్ధ ఉండాలి అని కదా మన ధ్యేయం. అందుకే అందరికీ కృతజ్ఞతలు అండి. మీరు ఇలా చెప్పడం నాకు చాలా సంతోషం అనిపించిందండి. ఇంకా చాలామంది చెప్పారు, వారందరి పేర్లు చెప్పలేకపోతున్నానండి. అందరికీ ధన్యవాదాలు అండి. ఇంతలా శ్రద్ధ చూపిస్తారని అనుకోలేదండి. ఇంత శ్రద్ధగా చెప్పినందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి. మీరు నన్ను ఇలాగే మోటివేట్ చెయ్యండి, నన్ను ఇలాగే ఎంకరేజ్ చెయ్యండి. నేను ఇంకా కొన్ని వీడియోలు ఇలాగే చేస్తూ ఉంటాను. Thank you so much అండి మరొక్కసారి. అలాగే ఈ గార్డెన్లో పూసిన పువ్వులు చూడండి. ఇప్పుడు కృతజ్ఞతగా మీ అందరికీ ఈ పువ్వులు మీకోసమండి.
మన తోట అండి, మన టెర్రస్ గార్డెన్. ఈ గార్డెన్లో పూసిన విరజాజి పూలు, గులాబీ పువ్వులునండి. ఒక్కసారి చూసేయండి, విరజాజి పూలు భలే ఘుమఘుమలాడిపోతున్నాయండి. అలాగే ఒక అరగంట సేపు మా పుష్ప నేను కలిసి తోట పని కూడా చేసామండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు అండి.
సర్వే జనా సుఖినో భవంతు. ఈ ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you.